Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చాలా ఫుల్గా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే మేమైతే మ్యారేజ్కి అయితే వెళ్ళాము. ఎవరి మ్యారేజు, ఎలా ఎంజాయ్ చేసాము, అంతేకాకుండా కొంచెం సాడ్ న్యూస్ కూడా జరిగింది మ్యారేజ్లో, అది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. మా అన్న వాళ్ళ కొడుకుది, అంటే మా అల్లుడిది అన్నమాట. నాకు చిన్న అల్లుడి మ్యారేజ్కి అయితే వెళ్ళాము. మ్యారేజ్లో ఎలా ఎంజాయ్ చేసాము, ఎలాంటి సాడ్ న్యూస్ జరిగిందో మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, అప్పుడు మీకే అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం.
ఇక్కడ బ్యానర్లో కనిపిస్తున్నారు కదా, ఇతనేనండి మా చిన్నల్లుడు, అదే పెళ్లి కొడుకు. ఇక్కడ వచ్చేసి నా కూతురు, తనే పెళ్లి కూతురు. ఇంకా ఫైనల్గా బ్యానర్ అయితే ఇలా వేశారు. వాళ్ళ ఇంటి పేరు వచ్చేసి యాదరబోయిన. ఇంకా అక్కడ పెద్దల్లుడు, అన్నయ్య, వదినమ్మ, ఇంకా అందరూ అలా పిక్స్ అయితే యాడ్ చేశారు. ఇంకా ఫస్ట్ రోజు అయితే నలుగు పెట్టేటప్పుడు ఇలా పిక్. ఇంకా నలుగు అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు చేస్తారు కదా, అప్పుడు బుగ్గన చుక్క పెట్టేశారు. మా పెద్దల్లుడు వాళ్ళ పాప చూడండి వాళ్ళ బాబాయ్కి ఎలా తినిపిస్తుందో క్యూట్గా. పెళ్లి కొడుకు అంటే మెయిన్ పారానే కదా, ఇంకా వేసేసారండి. అదే రోజు నైట్ వచ్చేసి మెహందీ ఫంక్షన్. ఇక్కడ మెహందీ కూడా పెట్టేస్తున్నారు పెళ్లి కొడుక్కి. నెక్స్ట్ మరుసటి రోజు వచ్చేసి మళ్ళీ నలుగు అయితే పెడుతున్నారు. నెక్స్ట్ అయితే మంగళ స్నానాలు. ఈ రోజు అయితే మేమైతే అటెండ్ అయ్యాము. పెళ్లి కొడుకు చేసిన రోజు వెళ్ళలేదు. ఇక్కడ బిందెలకు, వెనక బ్యానర్కి, వాటర్ వేసే జాలి గిన్నెకి మొత్తం ఫ్లవర్ డెకరేషన్ వచ్చేసి మా వదిన చేసిందండి. వాళ్ళ అన్న వాళ్ళ పాప ఫస్ట్ అమ్మాయితో అయితే అలా వేయిస్తున్నారు. ఇంకా నేనైతే చుట్టూ ఇలా వ్యూ అయితే తీస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఎంత సరదాగా ఎంత హ్యాపీగా వాటర్ అయితే వేస్తున్నారో. ఇంకా పైన ఇలా అయితే డెకరేషన్ అయితే చేశారు. ఇంకా అలా చుట్టూ అయితే తీస్తూ ఉన్నాను. ఈ మొత్తం డెకరేషన్ వచ్చేసి మా వదిన అయితే చేసిందంట. చాలా బాగా చేసింది కదా వదిన.
ఇంకా అలా ఒక్కొక్కరైతే వెళ్ళిపోయి వాటర్ అయితే వేస్తున్నారు. ఇంకా మా అమ్మ కూడా వెళ్ళి అలా వేస్తుందండి. ఇంకా చుట్టూ ఎవరి హడావిడిలో వాళ్ళైతే ఉన్నారండి. పసుపు పూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు బాగా. ఇంకా ఫైనల్గా మా వదిన వాళ్ళు కూడా వెళ్ళి అలా పిక్ అయితే దిగారు. ఇంకా మేమంతా వెళ్ళిపోయి హ్యాండ్స్కి పసుపు రాసుకొని కొన్ని స్టిల్స్ అయితే ఇచ్చాము. పెళ్ళి కొడుక్కి మంచిగా అలా బాగుంటాయి కదా అనేసి అలా అయితే తీసాము. ఇంకా నేను మా అక్క కూడా అలా పక్కన నిలబడి కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. ఇంకా నా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. హల్దీ ఫంక్షన్కి ఎల్లో కలర్ శారీ వేసుకొని ఇలా ఉన్నాను. ఇంకా అల్లుడి గారి మీద చెయ్యేసి అలా దిగాను. నెక్స్ట్ మొత్తం రెడీ అయిపోయి
వెంకటేశ్వర స్వామికి ఎదురు నడచడం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా వెంకటేశ్వర స్వామి పటం పట్టుకొని పెద్దల్లుడు ఇంకా కాబోయే పెళ్లి కొడుకు చిన్నల్లుడు ఇద్దరు అలా పటం అయితే పట్టుకొని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి మేళాలతో కదిలి అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చారు. ఇంకా ఇక్కడ ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయారు. అక్కడ చుట్టూ అయితే ఇలా వ్యూ అయితే తీస్తూ ఉన్నానండి. పెళ్లి కొడుకుని పిలిచి అలా ఒక పిక్ అయితే తీసానండి. అన్ఎక్స్పెక్టెడ్గా తీస్తేనే పిక్స్ బాగొస్తాయి కదా. ఇంకా అక్కడైతే డ్రమ్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఏడు రాళ్ళనైతే వరుసగా పెట్టేసి వాటికి పసుపు కుంకుమ పూలు మొత్తం పూజించారండి. అప్పుడు ఈ పెళ్లి కొడుకు వచ్చేసి ఆ ఏడు రాళ్లను దాటి ముందుకొస్తే తిరుపతి వెంకన్న స్వామి టెంపుల్కి నడిచినట్లంట. ఇంకా ఇప్పుడు ఇలా చేసేసుకొని మ్యారేజ్ అయి అయిపోయిన తర్వాత కపుల్స్ ఇద్దరైనా వెళ్ళొచ్చు. పెద్దల్లుడి పక్కన నిల్చుంది వాళ్ళ వైఫ్. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మాయి విన్ని చాలా క్యూట్గా ఉంటుంది. ఇంకా చుట్టూ అయితే అలా వ్యూ అయితే చూపిస్తున్నానండి. బయట వచ్చేసి ఇలా ఉంది టెంపుల్. ఇంకా అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళైతే ఉన్నారు. ఇంకా అయిపోయింది కదా, అక్కడ దాటి పెళ్ళికొడుకు లోపలికి వెళ్ళారు కాబట్టి ఇంకా ప్రసాదాలు వడపప్పు పానకం అయితే అందరికీ పంచుతున్నారు. మేమైతే తినేసి ఇంకా లోపలికైతే వెళ్ళామండి. లోపల టెంపుల్ కూడా చాలా బాగుంది. కాకపోతే కీ అయితే వేసేసారు. ఇంకా అలా అమ్మతో అత్తతో నానమ్మతో పిక్స్ అయితే దిగేశాము. పెళ్లి కొడుకు కలశాన్ని అయితే తీసుకొని మళ్ళీ రిటర్న్లో ఇంటికైతే బయలుదేరారు. చూపిస్తున్నాను కదా, ఇక్కడ కింద అయితే ఈ విధంగా ఇలా పెట్టేసి ఇంకా మళ్ళీ అందరం అయితే బయలుదేరాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నైట్ అండి, ఊరేగింపుకి నా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. అమ్మాయిని తీసుకురావడానికి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఫైనల్గా అమ్మాయి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చూడండి చుట్టూ ఎవరి హడావిడి వాళ్ళదన్నట్టు అలా ఎవరి పనుల్లో వాళ్ళైతే ఎప్పుడెప్పుడు అమ్మాయి అబ్బాయి రథం మీద కూర్చుంటారా, ఎప్పుడెప్పుడు వాళ్ళని చూద్దామా అన్నట్టు అందరూ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. నేను కూడా చూడండి అక్కడ ఎలా నిలబడాను. మా వదినైతే ఇలా వీడియో అయితే తీసింది. ఎవరెవరు ఎలా రెడీ అయ్యారా అనేసి అందరినీ ఒకరినొకరైతే చూసుకుంటూ ఉంటాము కదా, చాలా బాగుంటుంది ఆ ఫీలింగు. ఇంకా ఫైనల్గా అల్లుడు గారైతే పైకి ఎక్కేసి ఇంకా అమ్మాయిని కూడా పైకి అయితే లాగేశాడు. ఇంకా వెళ్ళిపోయి అక్కడైతే కూర్చున్నారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కూర్చొని హ్యాపీగా నవ్వుతున్నాడు. ఇప్పుడైతే ఇంకా మా అల్లుడికి రెక్కలు వచ్చేసాయి అన్నమాట. అంటే హ్యాపీనెస్ అండి. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఇంకా డీజే దగ్గర ఇంకా డ్యాన్సులు అయితే మొదలైపోయాయి. ఇంకా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అందరూ అయితే డ్యాన్సులు వేస్తున్నారు. కానీ ఒక సాడ్ అయితే జరిగిందండి. ఏంటంటే కొంచెం దూరం డీజేతో కలిసి హ్యాపీగా సరదాగా వెళ్ళేసరికి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలాగో కొంచెం లక్ అయితే ఫేవర్ చేసిందనే చెప్పొచ్చు.
ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు వర్షమే పడలేదండి. ఆ ముందు రోజు కూడా ఫుల్ వర్షం పడిందంట. కానీ ఆ రోజు మాత్రం దేవుడి దయతో వర్షం అయితే పడలేదు. కానీ కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇలా అయితే స్టార్ట్ అయిపోయింది. మా అల్లుడు చూడండి పైన కూర్చొని అందరికీ హాయ్ అయితే చెప్తున్నాడు. కానీ మేమైతే కింద అయితే తడిసిపోతున్నాం. ఇంకా అందరూ అలా అలా. రథం డెకరేషన్ కూడా చాలా బాగుందండి. అందుకనేసి స్పెషల్గా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇంకా అలా ఉందండి. నైట్ వ్యూనే బాగుంటుంది కదా, ఆ డీజే దగ్గర మంచిగా ఎంజాయ్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాము. కానీ ఏం చేద్దాం, అలా అయిపోయింది. కొంచెం వర్షం అయితే తగ్గింది. ఇంకా మా అల్లుడు అమ్మాయిని తీసుకొని కిందికైతే వచ్చేసారు డ్యాన్స్ వేద్దామని చెప్పేసి. కానీ అక్కడికి దిగిన తర్వాత ఇంకా అల్లుడి ఫ్రెండ్స్ అంతా ఒక్కసారిగా మీదకైతే వచ్చేసారు డ్యాన్స్ వేయడానికి. ఇంకా అల్లుడు కూడా కొంచెం ఒక స్టెప్ అయితే ఇరగదీశాడన్నమాట. చూడండి ఎలా వేస్తున్నాడో, ఒక స్టెప్ జస్ట్ అలా వేసేసి ఇంకా స్టాప్ అయిపోయాడు. అమ్మాయి అయితే వేయలేదండి. నిజంగా మనం అనుకుంటాం కానీ విడి టైంలో వేసే డ్యాన్స్ వేరు, అలా పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి అందరి ముందు డ్యాన్స్ వేయాలంటే కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది కదా. కాబట్టి పాపం అమ్మాయి అయితే నేను వెయ్యను అనేసి అయితే చెప్పింది. సరేలే ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరిని మిడిల్లో పెట్టేసి చుట్టూ చుట్టూ అందరం వేద్దాం అనుకున్నాం. కానీ అప్పటికే ఇంకా వర్షం అయితే చాలా అంటే చాలా ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. అందుకనేసి సాడ్ న్యూస్ అనేసి అయితే చెప్పొచ్చు. కానీ మిగతా టైం అంతా మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా లాస్ట్న ఈ విధంగా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లుడితో ఇలా అయితే పిక్ అయితే దిగానండి. ఇంకా అందరము ఇలా స్టిల్స్ ఇచ్చినప్పుడు కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య మా వదినమ్మ వాటర్ వేస్తున్నప్పుడు అలా తీశాను. చూసారు కదా ఫ్రెండ్స్, నాకెంత చిన్న అల్లుడు ఉన్నాడో. తెలుగు వాళ్ళ పెళ్ళంటే ఇలానే జరుగుతుంది కదా. నలుగు పెట్టడం, పెళ్లి కొడుకుని చేయడం, మెహందీ ఫంక్షన్, హల్దీ ఫంక్షన్, టెంపుల్ దగ్గరికి వెళ్ళడం, నెక్స్ట్ వచ్చేసి ఊరేగింపు చేయడం, ఇవన్నీ ఈ వీడియోలో అయితే చూపించాను కదా. ఇది వచ్చేసి పార్ట్ వన్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా అల్లుడికైతే బ్లెస్సింగ్ చేయండి. Bye friends.